ఇవ్వలేదని ఒక విద్యార్థి టీచర్ని దూషించి చెప్పుతో కొట్టడం ఏమాత్రం సమర్థనీయం కాదు. గురువు స్థానంలో ఉన్న వ్యక్తిని గౌరవించడం మన సంస్కృతి. ఇలాంటి ప్రవర్తనను ఖండించాల్సిందే. విజయనగరంలోని రఘు ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిందని మీరు చెబుతున్నారు. టీచర్ ఫోన్ తీసుకున్నందుకు విద్యార్థి వాగ్వాదానికి దిగడం, ఆ తరువాత గొడవ పెరిగి టీచర్ని దూషించి కొట్టడం చాలా దురదృష్టకరం. కళాశాల యాజమాన్యం ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరముంది. విద్యార్థులకు క్రమశిక్షణ, మర్యాద గురించి నేర్పించడం చాలా ముఖ్యం.
చూసుకొని జాగ్రత్త.
దగ్గరికి వచ్చావా చెప్పు తెగిపోతున్నారు.
నీకు చెప్పలేదు, ఏంటి? ఎంత ఎవరికి ఎక్కువ చూస్తాను, తెచ్చిపోతాను. నువ్వు నా ఫోన్ నాకు ఇచ్చే, నా ఫోన్ తీసుకొని నువ్వు ఎవరివే? ఎవరివే? కాలు చెప్పి నీకు ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటా, చెప్పు తీసుకుంటా, ఇస్తావా? ఇస్తావా ఇవ్వా? ఫోన్ ఇవ్వను నీకు. ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటానంటే నీ వల్ల కాదు.
అసలు నువ్వేంటే అసలు?
ఏంటి?
సరే, పట్టుకోండి అమ్మాయి నచ్చండి.
ఏంటి? ఏంటి?
ఏంటి?
ఏంటి? ఏంటి?